ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ రకమైన 5 బ్యాంకు ట్రాన్సాక్షన్ల పైన చేస్తే కనుక డైరెక్ట్ నోటీసులే అంటూ Latest update అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదాం. ఆదాయ పన్ను శాఖ ఇప్పుడు మీ ఆర్థిక లావాదేవీలపైన ఒక కన్నేసి ఉంచబోతుంది. అయితే మీ ఆదాయానికి ఖర్చులకు మధ్య పొంతన ఉందో లేదో తెలుసుకోవడానికి అధునాతన టెక్నాలజీని ఉపయోగిస్తుంది. ముఖ్యంగా కొన్ని రకాల నగదు లావాదేవీలపైన ఆదాయపు పన్ను శాఖ ప్రత్యేక దృష్టి సాధిస్తుంది. ఒక ఆర్థిక సంవత్సరంలో మీరు చేసే ఈ 5 రకాల నగదు లావాదేవీలు మిమ్మల్ని IT శాఖ నోటీసుల వరకు లాగవచ్చు. అవి ఏంటని తెలుసుకుందాం, జాగ్రత్త పడండి. అందుకే IT returns file చేసే ముందు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అన్ని ఆదాయ వనరులను వెల్లడించారు. ఇక పరిమితికి మించి లావాదేవీలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. పొదుపు ఖాతాలో పెద్ద మొత్తంలో నగదు జమ చేయడం. మీరు ఒక ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ 1 నుంచి మార్చి 31 వరకు మీ సేవింగ్ అకౌంట్లో ఒకేసారి లేదా పలుమార్లు కలిపి 10 లక్షలకు అంతకంటే ఎక్కువ నగదు జమ చేస్తే ఈ సమాచారాన్ని బ్యాంకులు నేరుగా ఆదాయ పన్ను శాఖకు తెలియజేస్తాయి. దీని అర్థం మీరు పన్ను ఎగవేస్తున్నారని కాదు, కానీ ఈ భారీ మొత్తం ఎక్కడి నుంచి వచ్చిందో శాఖ మిమ్మల్ని అడగవచ్చు. మీ సమాధానం సంతృప్తికరంగా లేకపోతే, మీ ఆదాయాన్ని సరిపోలకపోతే మీకు జరిమానా కూడా విధించే అవకాశం అయితే ఉంది. నగదుతో ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం. ప్రస్తుతం ఎఫ్డీల వడ్డీ రేట్లు ఆకర్షణీయంగా ఉండటంతో చాలామంది ఇందులో పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపుతున్నారు. అయితే ఒక ఆర్థిక సంవత్సరంలో మీరు 10 లక్షల లేదా అంతకంటే ఎక్కువ విలువైనటువంటి ఎఫ్డీలు నగదు రూపంలో చేస్తే అది కూడా ఆదాయ పన్ను శాఖ దృష్టి వస్తుందన్నమాట. మీరు ఈ మొత్తాన్ని వేరే వేరే బ్యాంకులో జమ చేసినప్పటికీ మొత్తం పరిమితిని దాటితే శాఖ దీన్ని గుర్తిస్తుంది. కాబట్టి ఎఫ్డీల కోసం మీరు ఉపయోగిస్తున్న డబ్బు మూలంగా స్పష్టంగా ఉండాలన్నమాట. షేర్లు, మ్యూచువల్ ఫండ్స్ లో లేదా బాండ్లలో నగదు. మీరు షేర్లు, మ్యూచువల్ ఫండ్స్, బాండ్లు లేదా డిబెంచర్లు వంటి 10 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ నగదును పెట్టుబడి పెడితే ఈ సమాచారం కూడా ఆదాయ పన్ను శాఖ వెళ్తుందన్నమాట. దీనికి వెంటనే మీకు నోటీస్ రాకపోవచ్చు, కానీ మీ ఆదాయానికి ఈ పెట్టుబడికి మధ్య వ్యత్యాసం ఉంటే విచారణ జరిగే అవకాశం అయితే ఉంది. నగదు రూపంలో పెట్టుబడి పెట్టడం సాధారణంగా అనుమానాస్పదంగా చూస్తారు, ఎందుకంటే దీనికి డిజిటల్ రికార్డ్ అయితే ఉండదు. ఇక నాలుగోది, నగదు రూపంలో క్రెడిట్ కార్డు బిల్లు చెల్లించడం. మీరు ప్రతి నెల లక్ష లేదా అంతకంటే ఎక్కువ క్రెడిట్ కార్డు బిల్లును కనుక నగదు రూపంలో చెల్లిస్తే ఈ లావాదేవీలు కూడా ఆదాయ పన్ను శాఖ రికార్డుల్లో నమోదవుతుంది. దీనికి నేరుగా నోటీసులు రాకపోవచ్చు, కానీ ఇంత పెద్ద మొత్తం నగదు మీరు ఎక్కడి నుంచి వస్తుందనే ప్రశ్న తలెత్తవచ్చు. కాబట్టి ఇలాంటి పెద్ద చెల్లింపులు డిజిటల్ మార్గాల ద్వారా చేయడం మంచిది. ఆస్తి కొనుగోలు చేసేటప్పుడు నగదు. మీరు 30 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ విలువైన ఆస్తిని కొనుగోలు చేస్తే ఆ మొత్తంలో మూలాన్ని మీరు తప్పనిసరిగా తెలియజేయాలి. నగరంలో ఈ పరిమితి 50 లక్షలు, గ్రామీణ ప్రాంతంలో 20 లక్షలుగా ఉండవచ్చు. కొన్ని రాష్ట్రాల్లో ఈ పరిమితి మరింత కఠినంగా ఉండవచ్చు. మీరు నగదు రూపంలో చెల్లింపులు చేసి దాని మూలాన్ని స్పష్టంగా చెప్పకపోతే ఆదాయ పన్ను శాఖ మీకు రుజువులు అడగవచ్చు. మీరు ఈ సమాచారాన్ని రిజిస్టర్ పత్రాలతో చూపించవచ్చు, లేదంటే ఫామ్.